Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో కుజుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఏడో తేదీ రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలకి వృశ్చిక రాశిలో నుంచి ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కుజుడి ధనుస్సు సంక్రమణం జరుగుతోంది, కుజుడి సంచారంలో మార్పు జరుగుతోంది. అలా డిసెంబర్ ఏడు రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలకి ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన కుజుడు మళ్ళీ జనవరి పదిహేనో తేదీ మకర రాశిలోకి వస్తాడు. అంటే జనవరి పద్నాలుగో తేదీ వరకు ధనుస్సు రాశిలోనే ఉంటాడు. కాబట్టి డిసెంబర్ ఏడో తేదీ రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుంచి జనవరి పద్నాలుగో తేదీ వరకు కుజుడు ధనుస్సు రాశిలో ఉండటం వల్ల, కుజుడి ధనుస్సు సంక్రమణం వల్ల, కుజుడి ధనుస్సు సంచారం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి కుజుడు ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాడో, కుజుడు సంపూర్ణంగా అనుకూలించాలంటే పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా డిసెంబర్ ఏడు రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలకి కుజుడు వృశ్చిక రాశిలో నుంచి ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, గోచార పరంగా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ కుజుడి సంచారం ఉన్నట్లయితే అలాంటి కుజుడి సంచారం అనుకూల ఫలితాలను ఇస్తుందని గోచార జ్యోతిష గ్రంథాల్లో చెప్పారు. అలా కాకుండా మూడు, ఆరు, పదకొండు స్థానాలు తప్ప మిగిలిన రాసుల్లో జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కుజుడు ఉన్నట్లయితే అలాంటి కుజుడి సంచారం వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే జ్యోతిష శాస్త్రంలో కుజుడి దృష్టి గురించి కూడా చెప్పారు. కుజుడికి ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంది, దాన్ని త్రిపాద దృష్టి అనే పేరుతో పిలుస్తారు. అంటే కుజుడు ఎక్కడున్నా సరే ఆయనున్న స్థానం నుంచి నాలుగో రాశిని, ఏడో రాశిని, ఎనిమిదో రాశిని చూస్తూ ఉంటాడు. దీన్ని త్రిపాద దృష్టి అనే పేరుతో పిలుస్తారు. ఈ నాలుగో దృష్టి అనేటటువంటిది స్థిరాస్తి, గృహము, గృహంలో సంతోషాలు వీటిని రిప్రజెంట్ చేస్తుంది. అంటే కుజుడు ఎక్కడున్నా సరే ఆయనున్న రాశి నుంచి నాలుగో రాశిని చూసినప్పుడు ఆ చూపు స్థిరాస్తిని రిప్రజెంట్ చేస్తుంది, ఇంటిని రిప్రజెంట్ చేస్తుంది, గృహంలో సంతోషాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే కుజుడు తానెక్కడున్నా సరే ఏడో రాశిని అక్కడి నుంచి చూస్తూ ఉంటాడు. దీన్ని సప్తమ దృష్టి అంటారు. ఈ సప్తమ దృష్టి అనేది ప్రధానంగా భాగస్వామ్య వ్యాపారాలు, దాంపత్య జీవితాన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఆ తర్వాత కుజుడు ఎక్కడున్నా సరే తానున్న చోటు నుంచి ఎనిమిదో రాశిని చూస్తూ ఉంటాడు. దీన్ని ఎనిమిదో దృష్టి అంటారు. ఈ ఎనిమిదో దృష్టి అనేది వారసత్వపు ఆస్తులను, దీర్ఘకాలిక అనారోగ్యాలను, సడన్గా జీవితంలో జరిగేటటువంటి ఈవెంట్స్ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే కుజుడి నాలుగో దృష్టి, కుజుడి ఏడో దృష్టి, కుజుడి ఎనిమిదో దృష్టి. తానున్న చోటు నుంచి నాలుగో రాశిని చూడటం, ఏడో రాశిని చూడటం, ఎనిమిదో రాశిని చూడటం, వీటికి ఈ రకమైనటువంటి కారకత్వాలు వస్తాయి. అయితే ఇవి అనుకూలిస్తాయా ప్రతికూలిస్తాయా అంటే కుజుడి సంచారం యోగించే రాసులకి ఈ దృష్టి అనుకూలిస్తుంది, కుజుడి సంచారం యోగించని రాసులకి ఈ దృష్టి ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. అంటే ప్రధానంగా ఏ రాశికైనా కుజుడి సంచారం యోగించిందనుకోండి, ఈ దృష్టి అనేది కూడా యోగిస్తుంది. కుజుడి సంచారం యోగించట్లేదనుకోండి, ఈ దృష్టి కూడా యోగించదు. అది సంచారాన్ని బట్టి ఉంటుంది. దీన్ని మనం పరిగణనలోకి తీసుకుని కుజుడి సంచారము, కుజుడి దృష్టిని బట్టి ద్వాదశ రాశులకి ఈ కుజుడి సంచారంలో మార్పు, కుజుడి ధనుస్సు సంక్రమణం ఎటువంటి ఫలితాలను కలిగింపజేస్తుందో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. తదుపరి Makara Rashi. Makara Rashi వాళ్ళకి కుజుడి సంచారంలో మార్పు వల్ల కలిగే ఫలితాలు పరిశీలిస్తే Makara Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు కుజుడి సంచారంలో మార్పు జరిగిన ధనుస్సు రాశి పన్నెండో రాశి అవుతుంది. అంటే Makara Rashi వాళ్ళకి పన్నెండో స్థానంలో కుజుడి ధనుస్సు సంక్రమణం జరిగింది. ఈ పన్నెండో స్థానాన్ని వ్యయస్థానము అనే పేరుతో పిలుస్తారు. పన్నెండో స్థానం వ్యయస్థానంలో కుజుడు ఉండటం అనేది జ్యోతిష శాస్త్రపరంగా Makara Rashi వాళ్లకు వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ఆ వ్యతిరేక ఫలితాలన్నీ పోగొట్టుకోవాలంటే కుజుడికి సంబంధించిన ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. వ్యయస్థానం అంటే ప్రధానంగా అజ్ఞాత శత్రువులను రిప్రజెంట్ చేస్తుంది, వృధా ఖర్చులను రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి Makara Rashi వాళ్ళకి వ్యయస్థానంలో కుజుడు ఏం చేస్తాడంటే అజ్ఞాత శత్రువులు ఇస్తాడు, అన్నెసెసరీ ఎక్స్పెండిచర్ ఇస్తాడు. అలాగే పన్నెండో స్థానంలో కుజుడు ప్రవేశించగానే ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి దూర ప్రాంతాలకు బదిలీలయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే స్థానచలనం కనిపిస్తుంది. మీకు నచ్చని ప్రదేశానికి అనుకోని కారణం వల్ల ట్రాన్స్ఫర్ అవ్వటము, అది మీకు ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా వెళ్ళాల్సి రావటము, అక్కడే మీరు ఉండాల్సి రావటము, మళ్ళీ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేసుకోవాలని ఎంత ప్రయత్నించినా క్యాన్సిల్ అవ్వకపోవటం, ఇలాంటివన్నీ కూడా వ్యయస్థానంలో కుజుడు Makara Rashi వాళ్ళకు కలిగింపజేస్తాడు. అలాగే శారీరక శ్రమ విపరీతంగా పెరుగుతుంది. ఎక్కువగా బాడీ అలసిపోయే అవకాశాలు ఉన్నాయి. బాడీకి మాత్రం తగినంత ఆహారం ఇవ్వటము, అలసిపోయినప్పుడు మళ్ళీ ప్రత్యేకమైన విశ్రాంతి తీసుకోవటం అవసరం. అనవసరమైన ప్రయాణాలు బాగా చేస్తూ ఉంటారు. ఏ కారణం లేకుండా ఒక్కొక్కసారి దూర ప్రాంతాలకు వెళ్ళి అలసిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి Makara Rashi వాళ్ళు సాధ్యమైనంత వరకు అనవసరమైన ప్రయాణాలను పక్కన పెట్టండి. బాగా అవసరమైతేనే ప్రయాణం చేస్తూ ఉండండి. బంధుమిత్రులలో, సమాజంలో ఒక్కొక్కసారి లేనిపోని అవమానాలు, నిందలు ఎదుర్కొనే సూచనలు కూడా Makara Rashi వాళ్ళకు ఉన్నాయి. అంటే మీ తప్పు లేకుండా, మీ ప్రమేయం లేకుండా ఏదో ఒక నింద బంధువులు కానీ మిత్రులు కానీ మీ మీద వేసే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో కూడా మీ మీద మీ తప్పు లేకుండా, మీ ప్రమేయం లేకుండా నిందపడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. పన్నెండో ఇంట్లో కుజుడు ఇలాంటి అకారణ నిందలు, అకారణ అవమానాలు కలిగింపజేసే అవకాశాలు ఉన్నాయి.
అలాగే నేత్ర సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కంటికి సంబంధించి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అకారణ కలహాలు, కోపతాపాలు ఇలాంటివన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. వేరే వాళ్ళతో కారణం లేకుండా గొడవలయ్యే అవకాశం కూడా Makara Rashi వాళ్ళకు ఉంటుంది. కుటుంబ విషయాల్లో కూడా అనేక రకాలైన చికాకులు ఏర్పడుతూ ఉంటాయి, సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే సహాయం చేస్తామని మాట ఇచ్చిన వాళ్ళే ఏదో కారణం చెప్పి తప్పించుకు తిరుగుతూ ఉంటారు. ఫలానా విషయంలో ఫలానా పరంగా మీకు సహాయం చేస్తామని చెప్తారు, ఆ సమయానికి తప్పించుకొని తిరుగుతారు, మీకు ఎలాంటి సహాయం చేయకుండా ఉంటారు. దానివల్ల కూడా చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే మనోవ్యాకులత ఉంటుంది, మనసుకు చింత బాధ ఉంటుంది. కుజుడు ఈ విధంగా పన్నెండో స్థానంలో వ్యయస్థానంలో ఇచ్చే వ్యతిరేక ఫలితాలని తొలగింపజేసుకోవాలంటే Makara Rashi వాళ్ళు కుజుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. ద్వాదశ రాశుల వాళ్ళు కుజుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించటం వల్ల, కుజుడి ధనుస్సు సంక్రమణం వల్ల అనుకూల ఫలితాలు వచ్చే రాశులు అనుకూల ఫలితాలు ఇంకా పెంచుకోవటానికి, ప్రతికూల ఫలితాలు వచ్చే రాశులు ప్రతికూల ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి కుజుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యమైన పరిహారం ఏంటంటే, ప్రధానంగా కుజుడు డిసెంబర్ ఏడు రాత్రి ఎనిమిది పదిహేడుకి ధనుసు రాశిలోకి వచ్చి మళ్ళీ జనవరి పదిహేను మకరంలోకి వస్తాడు. జనవరి పద్నాలుగు వరకు ధనుసులో ఉంటాడు కాబట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగో తేదీ వరకు వచ్చే మంగళవారాలు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. మంగళవారం కుజుడికి ప్రియమైన వారం కాబట్టి జనవరి పద్నాలుగో తేదీ లోపు వచ్చే ఏ మంగళవారం అయినా సరే పన్నెండు రాసుల వాళ్ళు నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి గోవుకు తినిపించండి, కుజుడు విశేషంగా యోగిస్తాడు. లేదా ఒకటింబావు కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి, కుజుడు విశేషంగా యోగిస్తాడు. ఆవుకు తినిపించటం కానీ దేవాలయంలో దానం ఇవ్వటం కానీ ఎప్పుడు చేయాలి అంటే మంగళవారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో కందులు దానం ఇచ్చినా, నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి ఆవుకు తినిపించినా అద్భుతంగా కుజుడు యోగిస్తాడు. అలాగే మంగళవారం పూట స్నానం చేసే నీళ్లలో కొన్ని ఎరుపు రంగు పుష్పాలు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. అలాగే స్నానం చేసిన తర్వాత మంగళవారం వీలైతే ఉపవాసం ఉండి రాత్రికి కందిపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంగా స్వీకరించండి. దానివల్ల కూడా కుజుడి బలం విశేషంగా పెరుగుతుంది. అలాగే కుజుడికి ఇద్దరు అధిష్టాన దైవాలు ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి. అందుకే మంగళవారం పూట రాహుకాలంలో సుబ్రహ్మణ్య ఆలయంలో నిమ్మదొప్పల్లో దీపాలు పెడితే కుజుడు విశేషంగా యోగిస్తాడు. కుజుడి ధనుస్సంక్రమణం అద్భుతంగా యోగించాలంటే మంగళవారం రాహుకాలం ఉన్న సమయంలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ప్రాంగణంలో రెండు నిమ్మకాయలు కోసి ఆ నిమ్మకాయల్లో రసం పిండేసి దొప్పలు వెనక్కి తీసి ఆ నాలుగు దొప్పల్లో నువ్వుల నూనె పోసి పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగించండి. సుబ్రహ్మణ్య ఆలయంలో మంగళవారం రాహుకాలంలో నిమ్మదొప్పల్లో దీపాలు పెడితే కుజుడి ధనుస్సంక్రమణం వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే కుజుడికి లక్ష్మీ నరసింహస్వామి కూడా అధిష్టాన దైవం కాబట్టి మంగళవారం నరసింహస్వామి ఆలయానికి వెళ్ళిన, నరసింహస్వామి ఆలయంలో ప్రదక్షిణలు తొమ్మిది చేసిన, Narasimhaswamy ఆలయంలో ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని స్మరించుకున్నా కూడా కుజుడి ధనుస్సంక్రమణం వల్ల కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతే అనుకూల ఫలితాలు పెంచుకోవచ్చు. అలాగే మంగళవారం పూట రుణ విమోచన అంగారక స్తోత్రం వినండి, దానివల్ల కూడా కుజుడు యోగిస్తాడు. లేదా ఇంట్లోనే దీపం పెట్టేటప్పుడు ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి, దానివల్ల కూడా కుజుడు విశేషంగా యోగిస్తాడు. మంగళవారం సందర్భంగా కుజ మంత్రం అంటే అంగారక మంత్రం చదువుకోవటం, లేదా సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేసి నిమ్మదీపాలు వెలిగించుకోవటం, లేదా నరసింహస్వామి ఆలయంలో నరసింహస్వామికి అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోవటం, నరసింహస్వామి ఆలయంలో మంగళవారం ప్రదక్షిణలు చేయటం ద్వారా కుజుడి ధను సంక్రమణం వల్ల కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతే కుజుడిని సంపూర్ణంగా ప్రసన్నం చేసుకొని సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మంగళవారం రాగి పాత్రలు ఎవరికైనా దానం ఇచ్చినా కూడా కుజుడి ధను సంక్రమణం అనేది విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ పరిహారాలు చేసుకోండి. కుజుడి ధను సంక్రమణం అద్భుతంగా యోగించేలాగా సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్ర పరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ గ్రహము ఎప్పుడు మారుతుందో, ఏ గ్రహము ఏ రాశిలోకి ఎప్పుడు ప్రవేశిస్తుందో, అలా గ్రహ సంచారంలో మార్పు వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి కలిగే ఫలితాలు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారంలో మార్పు వల్ల అనుకూల ఫలితాలు కాకుండా వ్యతిరేక ఫలితాలు వస్తే ఆ వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడటానికి పాటించాల్సిన పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.